హలో అండి అందరికీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మా పిల్లల కోసం వెజిటేబుల్ బిర్యానీ చేశాను. నేను ఎలా చేశానో మీకు ఒకసారి చూపిస్తాను. పొడి పొడిగా, ఎక్కువ మసాలా లేకుండా చాలా బాగుంటుంది. ఓకేనా? ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని నూనె కొంచెం నెయ్యి వేసుకోవాలి. నూనె వేసేటప్పుడు క్లిప్ మిస్ అయింది. నేను చూపించిన విధంగా బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను అనమాట. అవి కొంచెం వేగాక సన్నగా తరుక్కున్న ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక టమాటాలు, ఒక్క టమాటా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా వేయించుకున్నానండి. ఇప్పుడు నేను కట్ చేసినట్టుగా చూస్తున్నారు కదా, అలా క్యారెట్ ఉల్లగడ్డ వేసుకుని వేయించుకున్నాక నైట్ అంతా నానపెట్టుకున్న గ్రీన్ పీసెస్ కూడా వేసుకున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటుంది వెజిటేబుల్లోకి, ఇవి మూడు మెయిన్ ఉండాలి. ఆ తర్వాత మూత పెట్టుకుని మగ్గనిచ్చుకున్నాక కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇలా వేస్తే కరెక్ట్గా అంటే ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు మంచిగా వేయించుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకున్నాక మళ్ళీ మూత తీసుకొని కలబెట్టుకున్నాక దీంట్లో కొంచెం కారం, ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇది పిల్లల కోసం కాబట్టి ఎక్కువ కారం అయితే వేయను. ఇప్పుడు మళ్ళీ మంచిగా కలబెట్టేసుకోవాలి. దీంట్లో మెయిన్గా కొత్తిమీర అలాగే పుదీనా, ఇవి లేకపోతే బిర్యానీ ఎలా ఉంటుంది చెప్పండి. ఇవి వేస్తేనే చాలా బాగుంటుంది. అవి కొత్తిమీర పుదీనా వేసుకున్నాక కొంచెం వేయించుకున్నాక నేను ఇంట్లో పెరిగే కొంచెం వేసుకున్నానండి. కొంచెం బాగా కొంచెం మగ్గాక ఆ తర్వాత నేను ఒక గ్లాసు బియ్యమే నేను వేస్తున్నాను. అంటే ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఒక గ్లాస్ అయితే వేసేసాను. ఇప్పుడు నీట్గా కలబెట్టేసుకున్నాక కరెక్ట్గా 2 గ్లాసులు కొంచెం ఎలుతుగా వేసుకోవాలండి. అంటే ఎందుకంటే మనం పెరిగేసాం కదా, దాంట్లో చెమ్మ అయితే ఉంటుంది. మనకు ఒక గ్లాస్కి 2 గ్లాసులు కరెక్ట్గా పోయకూడదు, అప్పుడైతే అన్నం మెత్తగా వచ్చేస్తుంది. ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకున్నాక రెండే రెండు విజిల్స్ చాలు. హైలో పెట్టేస్తే చాలా బాగా వస్తుంది పొడి పొడిగా. ఓకేనా? ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. Bye friends, bye.